మీకోసం మంచి మాటలు మిత్రమా. ఇటుక పేరిస్తే ఇల్లు ఎలా తయారవుతుందో మనం రోజూ చేసే చిన్న చిన్న పనులు మన జీవితాన్ని మారుస్తాయి. నీ జీవితంలో విజయం సాధించాలంటే నువ్వు చేసే ప్రతి పని ఆలోచనాత్మకంగా ఉండాలి. నీ ఆలోచనలు గొప్పగా మారితేనే నువ్వు గొప్ప స్థాయిలోకి ఎదుగుతావు. బుద్ధుడు ఏం చెప్తాడంటే, కష్టపడేవాడిని విధి ఎప్పుడూ కష్టపెట్టదు, కష్టపడని వాడిని మాత్రం విధి కష్టపెడుతుందంటే నేను నమ్ముతాను. జీవితంలో నీకు ఎవ్వరూ సాయం చెయ్యరు, నిన్నెవ్వరూ కాపాడరు. నీ దారిలో నువ్వే నడవాలి, నువ్వే గెలవాలి. అసలు గొడవలు ఎందుకు మొదలవుతాయి అంటే ఒకరిని ఒకరు సరిగ్గా అర్థం చేసుకోలేనందువల్లే గొడవలు మొదలవుతాయి. నీకు కావలసిన వాళ్ళు నిన్ను ఒక మాట అన్నా నువ్వు సమాధానం చెప్పకు, వారి తప్పు వారే తెలుసుకుంటారు. మనం ఎదుటి వారిని అర్థం చేసుకుంటే గొడవలు రావు, మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎన్నో వేల యుద్ధాలను గెలవడం కన్నా నిన్ను నువ్వు గెలవడమే గొప్పతనం. ఆ విజయాన్ని ఎవ్వరూ తీసుకువెళ్ళలేరు. తనను తాను జయించిన వాడు అందరికంటే గొప్పవాడు. ఎందుకంటే మనల్ని మనం జయించడం అంటే మన మనసుపై మనం జయించడమే, మన ఆలోచనలపై మన ఆధిపత్యం ఉండడమే. మన మనసు సముద్రం లాంటిది. మన ఆలోచనలు ఎప్పుడూ అలల్లాగా ఎగసి పడుతూనే ఉంటాయి. ఇతరులను తెలుసుకోవడం జ్ఞానం, మనల్ని మనమే తెలుసుకోవడం జ్ఞానోదయం. మన మనసే అన్నిటికీ కారణం. మన మనసు నిలకడగా ఉంటే మనం గొప్పగా బ్రతుకుతాం. ప్రశాంతత మనలోనే ఉంటుంది, బయట వెతకవలసిన అవసరం లేదు. మనకిష్టమైనది దక్కనప్పుడు, మనం కోరుకున్నది కోల్పోయినప్పుడు ప్రశాంతత ఉండదు. ఇది మనకి రుణం లేదు అందుకే దక్కలేదు, దీనితో మనకి రుణం తీరిపోయింది అందుకే వెళ్ళిపోయింది అనుకుంటే చాలా ప్రశాంతత. ఆశపడండి, కానీ అత్యాశ పడితే మన ప్రశాంతతనే దూరం చేస్తుంది. మన మనసు మనం ఏం చెప్తే అది వింటుంది. అది మనం కోపపడమంటే కోపపడుతుంది, మనం నవ్వమంటే నవ్వుతుంది, మనం బాధపడమంటే బాధపడుతుంది. దాన్ని మనం కంట్రోల్ చేసేలా మనం ఉండాలి, కానీ అది మనల్ని కంట్రోల్ చేసేలా మారకూడదు. కొన్ని వేల మాటలు ఉంటాయి గొడవలకు దారి తీయడానికి, కానీ ఒక్క మంచి మాట చాలు అక్కడ శాంతిని నెలకొల్పడానికి. ఏ మనసులో అయితే కోపం, ద్వేషం లేకుండా ఉంటాయో అక్కడ శాంతి నెలకొని ఉంటుంది. మనకి మిత్రువులనైనా శత్రువులనైనా మనమే తయారు చేసుకుంటాము. నువ్వు వృధా చేసే ప్రతి నిమిషం నిన్ను విజయానికి దూరం చేస్తుంది. కష్టపడి పనిచేసే వారికి అవకాశాలు వాటంతట అవే వస్తాయి. తాహతకు మించిన అప్పులు చేస్తే వయసుకు మించిన బరువులు మొయ్యవలసి వస్తుంది. గెలుపుని ఎలా పట్టుకోవాలో తెలిసిన వాడే కాదు, ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలిసిన వాడే గొప్పవాడు. పూలతో నిండిన తోట ఎంత అందంగా ఉంటుందో మంచి ఆలోచనలతో నిండిన మనసు కూడా అంతే అందంగా ఉంటుంది.
కొన్నిసార్లు నీకు ఏ దారి కనిపించనట్లుంటుంది, భయపడకు. ధైర్యంగా ముందుకు సాగితే నీ అడుగులే నీకు బంగారు బాట వేస్తాయి. నేనే గొప్ప, నేనే కరెక్ట్గా ఆలోచిస్తాను అన్న అహంకారం మనిషిని ఎప్పుడూ ప్రశాంతంగా బ్రతకనివ్వదు. అవన్నీ వదిలి చూడు, నువ్వు ఎంత ప్రశాంతంగా ఉంటావో తెలుస్తుంది. ఆరు బయట గడ్డి పెరిగినంత త్వరగా తులసి మొక్క పెరగదు. అలాగే మోసం చేసేవాడు అభివృద్ధి చెందినంత త్వరగా మంచివాళ్ళు అభివృద్ధి చెందలేరు. జీవితం అంటే ఒక సమస్య నుండి మరో సమస్యకు ప్రయాణం మాత్రమే. సమస్యలు లేని జీవితాలంటూ ఉండవు. డబ్బు ఎవరి కోసం ఖర్చు పెట్టినా పర్వాలేదు, కానీ సమయాన్ని మాత్రం అర్హత ఉన్నవారి కోసమే ఖర్చు పెట్టాలి. విజయాల నుంచే మనం పైకి రాము, అపజయాల నుంచే చాలా నేర్చుకుని పైకి రావాలి. విజయం అంటే మన ఇంటికి వచ్చి పోయే బంధువు లాంటిది. మీ మంచి ప్రవర్తనతో దాన్ని విడిచిపెట్టకండి, అప్పుడే మీ జన్మ ధన్యం అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.